అసలు తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలంటే అదృష్టం ఉండాలి అంటారు. అలాంటిది మేము మొదటి గడప నుంచి స్వామివారిని చూసామన్నమాట. చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎంతో ఎమోషనల్ అయిపోయాము అంత దగ్గర నుండి చూడగానే. హలో అండి, welcome to Hethvika Talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు వీడియో అయితే డివోషనల్ వ్లాగ్. తిరుపతికి వెళ్తున్నాము. సంవత్సరం పట్టింది తిరుపతికి వెళ్ళడానికి. స్వామివారిని చూడాలంటే అదృష్టం ఉండాలి అంటారు, అదైతే నిజం. మాకు సంవత్సరం పట్టింది. ఎగ్జాక్ట్గా టియాన్ష్కి వెంట్రుకలు తీపిచ్చేటప్పుడు వెళ్ళామన్నమాట. అదే లాస్ట్. మే నెలలో బుక్ చేసుకున్నాం, కానీ ఎలక్షన్స్ అండ్ సమ్ రీజన్స్ వల్ల వెళ్ళలేకపోయాము. అదృష్టం లేదని గమ్మునైపోయామన్నమాట స్వామివారిని దర్శించుకోవడానికి. తర్వాత ట్రై చేసాం కానీ కుదరలేదు, టికెట్స్ దొరకలేదు. ఇప్పుడు VIP break Darshan tickets అయితే దొరికాయి, ఆల్ because of Madhu. ఇప్పుడు మేము తిరుపతికి అయితే రీచ్ అయిపోయాము. PS4లో టిఫిన్ తింటున్నాము. లాస్ట్ ఇయర్ టియాన్ష్ ఎంట్రుకలప్పుడు సేమ్ ఇదే టేబుల్ మీదే కూర్చొని లంచ్ చేసామన్నమాట. ఇప్పుడు సేమ్ అదే టేబుల్ పైన టిఫిన్ తింటున్నాము. మినీ టిఫిన్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. ఒక దోశ, ఇడ్లీ, పూరి, పొంగల్ అన్నీ ఉంటాయన్నమాట. టిఫిన్ అయితే చాలా బాగుంది. అదంతా నేను తర్వాత సపరేట్ వ్లాగ్లో పెడతాను PS4 దంతా. ఇంకా అలిపిరి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ లగేజ్ అంతా చెక్ చేస్తారు కదా, ప్రతి ఒక్కటి చెక్ చేస్తారు. అసలు ఈ ప్లేస్కి రావాలంటే ఏదో తెలియని ఎమోషన్. ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆలోచిస్తానేమో కానీ తిరుమల కంటే సెకండ్ కూడా ఆలోచించను నేను. నాకు అంత ఇష్టం తిరుమల అంటే. చిన్నప్పటి నుంచి మేము సంవత్సరం సంవత్సరం ఖచ్చితంగా వెళ్ళే వాళ్ళం. నాన్న వాళ్ళు పిలుచుకెళ్ళేవారు. అదొక తెలియని ఎమోషన్, చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు నేను మధు కూడా మాట్లాడుకున్నాము, 6 మంత్స్కి ఒకసారన్నా వెళ్ళాలి అని. లాస్ట్ ఇయర్ నుంచి ఎంత ట్రై చేస్తున్నామో తిరుమలకి రావాలని. కరెక్ట్ సెప్టెంబర్ 25th టియాన్ష్కి వెంట్రుకలు తీపిచ్చామన్నమాట. అదే లాస్ట్ రావడము. ఆ మధ్యలో రావాలని ఎంత ట్రై చేస్తున్నా కానీ కుదరలేకపోయింది. ఇప్పుడు కూడా టికెట్స్ లేవు. సో VIP break దర్శనం ద్వారా, రికమెండేషన్ ద్వారా వెళ్తున్నాం మేము. ఇక్కడ ప్రతి ఒక్క వెహికల్ చెక్ చేస్తారు, ప్రతి ఒక్క లగేజ్ చెక్ చేస్తారు. మనమే దిగి లగేజ్ అంతా స్కాన్ చేయించుకోవాలి. ఎక్కడెక్కడి నుంచో వస్తారు స్వామివారిని దర్శించుకోవాలంటే. కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర, ఇంకా వేరే చోట నుంచి కూడా వచ్చే వాళ్ళు ఉన్నారు. ఎంత దూరమైనా కానీ వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఇంకా మేము మా లగేజ్ అంతా స్కాన్ చేపించేసి కార్లో పెట్టేసుకున్నాం. ఇంకొద్ది దూరం వెళ్ళి కొన్ని ఫొటోస్ అన్నా తీసుకుందాం అనుకున్నాం నేను మధు. ప్రతిసారి మేము ఇక్కడ ఖచ్చితంగా ఆపి ఒక్క ఫోటో అయినా తీసుకుంటాము. అదొక సెంటిమెంట్ లాగా అనమాట. ఇక్కడ మాకు వెళ్ళే దారిలో ఘాట్ రోడ్లో కొన్ని మంకీస్ కనిపించాయి. అక్కడక్కడ కనిపిస్తున్నాయి. ఫీడ్ అయితే చెయ్యలేదు మేము, ఎందుకంటే ట్రాఫిక్ అవుతుంది, అదే అలవాటు అయిపోతుంది వాటికి కూడా, రోడ్ల మీదకి వచ్చేస్తాయి. అందుకని బోర్డ్స్ కూడా పెట్టారనమాట అనిమల్స్కి ఫీడ్ చేయొద్దని. అందుకే మేము కూడా చేయలేదు. కానీ అవి కారు ఆపుతూనే అడుగు ఏమైనా పెడతామేమో అని దగ్గరకు వస్తున్నాయి అన్నమాట. తిరుపతికి తిరుమలకి చాలా వేరియేషన్ ఉంటుంది చూడండి. కింద ఉన్నంత వేడి పైన ఉండదు. ఆ ప్రశాంతత, ఆ చల్లదనం అనేది తగిలేస్తుంది అనమాట మనకు. ఇంకా మేము కొండపైకి అయితే వచ్చేసాం, రీచ్ అయిపోయాం తిరుమలకు. ఇక్కడ స్కాన్ చేస్తారనమాట మనకు. ఆల్రెడీ కింద ఒకసారి స్కాన్ చేస్తారు, మళ్ళీ పైన స్కాన్ చేస్తారు. మనం కరెక్ట్ టైంకి వచ్చామా లేదా అనేది. వాళ్ళు ఇచ్చిన టైం కంటే మనం ముందు రాకూడదు, లేట్ వచ్చినా పర్వాలేదు కానీ ముందే అయితే రాకూడదు. అక్కడ మనకు చూపించేస్తుంది అనమాట డిస్ప్లేలో ఎంత టైంకి వచ్చాము అనేది. సో మేము VIP break దర్శనం ద్వారా వెళ్తున్నాం కాబట్టి మనం ముందు రోజే వెళ్ళి లెటర్స్ అవన్నీ సబ్మిట్ చేసుకోవాలి. మధు వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళి అన్ని సబ్మిట్ చేశాడనమాట లెటర్స్ అవన్నీ. అకామిడేషన్ అవన్నీ కూడా అరేంజ్ చేస్తారు. మనల్ని అడుగుతారనమాట ఏది కావాలి ఏమి అని. మనం చెప్తే కనుక దాన్ని బట్టి మనకు అకామిడేషన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. దానికంటూ ఒకరు ఉంటారనమాట. సో వాళ్ళే వచ్చి అన్ని ప్రొవైడ్ చేసి వెళ్తారు, అరేంజ్ చేసేసి వెళ్తారు. మాకైతే ఇప్పుడు తిరుమల ఆఫ్కాన్స్లో ఇచ్చారు గెస్ట్ హౌస్. ఇంకా చుట్టుపక్కల చాలా గెస్ట్ హౌస్లు ఉన్నాయి, సెలబ్రిటీలు వాళ్ళందరూ వచ్చి ఉంటారనమాట. సో రూమ్కి అయితే వచ్చేసాము. మా గ్రౌండ్ ఫ్లోర్లోనే ఇచ్చారనమాట. పిల్లలైతే ఏం ఆడుకుంటున్నారో టియాన్స్ చూడండి, ఒక్క చోటు ఉండడం లేదు. అందులో వాళ్ళు డోర్ ఓపెన్లోనే పెడుతున్నారనమాట. వెళ్ళిపోతున్నాడు బయటికి, వెహికల్స్ ఎక్కువ వస్తున్నాయి. కాసేపు ఉండరా అంటే అస్సలు ఉండడం లేదు, ఆడుకుంటూనే ఉన్నాడు. ఇంకా లోపలైతే ఇలా ఉంటుందన్నమాట. నేను వీడియో షూట్ చేసుకుంటుంటే అక్కడ వాళ్ళు అడుగుతున్నారు, మీకు యూట్యూబ్ ఛానల్ ఉందా మేడం అని. ఉందంటే మీది ఒక్క ఫోటో తీసుకుంటాను మేడం, యూట్యూబర్స్ వచ్చి ఇక్కడ స్టే చేశారని ఆన్లైన్లో పెడతాను మేడం అని అన్నారనమాట. సో నాది వద్దులేండి, పాపది తీసుకోండి అంటే పాపది తీసుకున్నారు ఫోటో. అంతలోనే మధు వచ్చాడు, ఇంకా మధుని తీసుకోండి అని చెప్పాను. ఇంకా సెల్ఫీ తీసుకొని వాళ్ళు వెంటనే అప్లోడ్ చేశారు. ఇంకా రూమ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఒక బెడ్, ఒక దివానా, ఒక సోఫా అయితే ఇచ్చారు. ఏసీ కూడా ఉంది. ఏసీ అయితే అస్సలు అవసరం లేదు, చల్లగా ఉంది. విండోస్ అయితే ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, వెలుతురంతా రూమ్లోకి వస్తూ ఉంది. ఇంకా ఒక కబోర్డ్ లాగా ఇచ్చారు, మనం ఏవైనా పెట్టుకోవడానికి లగేజ్ అవంతా పెట్టుకోవడానికి ఇచ్చారనమాట. మా హేత్వి ఆడుకుంటుంది ఇక్కడ కటన్ వెనకాల బూచి అని. చూడండి వెనకాల అంతా గెస్ట్ హౌస్లు ఉన్నాయి, చుట్టూ అంతా గెస్ట్ హౌస్లే అనమాట. సెలబ్రిటీలు ఇంకా పొలిటీషియన్లు వీళ్ళందరూ వచ్చి చుట్టూ చాలా పెద్ద గెస్ట్ హౌస్లు ఉన్నాయి, అక్కడ ఉంటారు. ఇంకా లోపల ర్యాక్స్ అయితే ఇలా ఉన్నాయి, ఏవైనా పర్సనల్ థింగ్స్ అలా పెట్టుకోవడానికి లాక్ వేసుకోవడానికి కూడా ఇచ్చారనమాట.
ఏవైనా వాల్యుబుల్ ఉంటాయి కదా, డబ్బులు కానీ గోల్డ్ కానీ అలా. మా టియాన్స్ అయితే ఒక్క చోటు ఉండడం లేదు చూడండి, ఏమి ఎగురుతున్నాడో వాడు. వాడికి ఎంత ప్రశాంతంగా ఉందో. మామూలుగా వానికి చుట్టూ జనాలు ఉంటే అస్సలు నచ్చదు, అలాంటిది ఏమి ఆడుకుంటున్నాడో ఇక్కడ ప్రశాంతంగా ఉందని. ఇంకా బయట అంతా ఇలా సోఫాలు అలా వేశారనమాట కూర్చోవడానికి గెస్ట్లు అలా వచ్చినప్పుడు. ఇంకా మేము ఆఫ్టర్నూన్ జపాలీకి వెళ్ళాము, అదొక్కటే వెళ్ళామన్నమాట. అది సపరేట్గా ఇంకొక వ్లాగ్లో పెడతాను. వేరే చూడ్డానికి టైం కుదరలేదు, అమ్మ వాళ్ళు రాలేదనమాట. మేము ఒక్కటే వెళ్ళాము. నడిచేవి అవి ఉంటే అస్సలు రాలేదనమాట, వాళ్ళకి కాళ్ళ నొప్పులు అవి ఉన్నాయని. సో ఇంకా ఈవినింగ్ రెడీ అయిపోయి అలా బయటికి వచ్చాము షాపింగ్ అలా పిల్లలకి ఏమైనా తీపిద్దామని. అమ్మ వాళ్ళు ఇన్ని బొమ్మలు ఉన్నాయి ఎందుకు ఇంకా షాపింగ్ అంటారు, కానీ వాళ్ళకి ఏమైనా తీపిస్తేనే అదొక తృప్తి. ఇక్కడ వెంకటేశ్వర స్వామిది ఫోటో ఉంటే వీడియో తీసుకుంటున్నాను, ఫొటోస్ కొన్ని తీసుకున్నాను పిల్లలవి, అలా ఫ్యామిలీతో కొన్ని తీసుకున్నాను. ఎంత బాగుందో చూడండి, అన్ని చెట్లు పెట్టారు. ఇంకా వెంకటేశ్వర స్వామిది కొన్ని ఏమైనా ఉంటాయి కదా గోపురాలు అవన్నీ పెట్టారనమాట. చాలా బాగుంది ఇక్కడైతే. ఇన్నిసార్లు వచ్చాం కదా, ఫస్ట్ టైం అనమాట ఇక్కడ దగ్గరికి వచ్చి చూడ్డము, ఏమేమి ఉన్నాయి ఏంటి అని మీకు చూపిద్దామని వీడియో అంతా షూట్ చేసుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామిది ఇంకా చెట్లు అవన్నీ ఉంటే షూట్ చేస్తున్నాను చూపిద్దామని మీకు. ఇంకా షాపింగ్ కాంప్లెక్స్కి అయితే వచ్చేసాము షాపింగ్ చేయడానికి. అన్నీ ఉంటాయన్నమాట ఇక్కడ, ప్రతి ఒక్కటి ఉంటాయి మనకి ఏవి కావాలన్నా. పిల్లలకైతే పండగే పండగ, బొమ్మలు చాలా ఉంటాయి. ఇంటికి వేయడానికి హారాలు అవన్నీ ఉంటాయన్నమాట, దేవుని రూమ్కి వేయడానికి, ఇంకా పిల్లలు ఆడుకోవడానికి దేవుని పటాలు, దేవుడి సాంగ్స్ వచ్చే ఫ్రేమ్స్ కూడా ఉన్నాయి, గోవిందనామాలు అవన్నీ వినడానికి కూడా ఉన్నాయన్నమాట. బ్యాంగిల్స్, ఇంకా దేవుని రూమ్లో కావాల్సినవి ఇత్తడి సామాన్లు, రాగి సామాన్లు అవి కూడా ఉన్నాయి. చాలా బొమ్మలు ఉన్నాయి, వెరైటీ వెరైటీ బొమ్మలు. ఇంకా మధు అయితే పాప కోసం అడుగుతున్నాడు. పాప అయితే కిచెన్ సెట్ అడుగుతుందన్నమాట, స్టీల్వి. యూట్యూబ్లో మినీ క్రియేచర్ అని వస్తుందని కదా, ఫుడ్ అవన్నీ చూపిస్తారు కదా, చిన్న చిన్న బొమ్మలు అవి, అది కావాలని అడుగుతోంది. ఎక్కడ చూసినా కానీ అదే టైప్ కావాలంటుంది, ఎగ్జాక్ట్గా అయితే దొరకలేదు. వాళ్ళంతా కస్టమైజ్ ఉంటుంది కదా, మనకు దొరకవు అవి. ఇవి ఉంటే ఇది కాదు ఇది కాదు అని చెప్తూ ఉంది. ఇదే నాన్న ఉండేది బాగుంది తీసుకో అంటే, ఆహా ఇది కాదు నాన్న ఇది కాదు నాన్న అని చెప్తూ ఉంది. ఇంకా చూపిస్తూ ఉన్నాం, వేరే వేరే షాపులు అడుగుతూ ఉన్నాము తనకు నచ్చినవి ఎక్కడైనా ఉన్నాయేమోనని. ఇంకా ఫైనల్గా ఇదైతే బాగుంది, హాట్ బాక్స్ కానీ గ్యాస్ అవన్నీ ఉన్నాయి వాళ్ళకి నచ్చినవి. చిన్నప్పుడు మనం కూడా అంతే కదా, ఇట్లాంటివన్నీ బుడిగీలు తీసుకుని ఆడుకునే వాళ్ళము. ఇందులో అయితే చిన్న బిందె, పొంగనాలు వేసుకునే పెనుము, మిక్సీ ఇవన్నీ ఇచ్చారు ఆడుకోవడానికి. హేత్వి అయితే ప్రెజెంట్ హ్యాపీ అయిపోయింది. కానీ ఇంటికి వచ్చాక యూట్యూబ్లో నాన్న నేను అడిగింది అది నాన్న, ఇది కాదు నాన్న అని చెప్తూ ఉంది తను. సరేలే నాన్న ఇంకొకసారి తీసుకుందాంలే అని నచ్చ చెప్తూ ఉన్నాం తనకి. పాపం టియాన్స్ అయితే ఏం అడగడం లేదు, జస్ట్ కార్లు చూసినప్పుడు మాత్రం కార్ నాన్న అంటాడు కానీ ఏం మొండి అయితే చేయడం లేదు. ఇంకా వానికి కూడా ఒక కార్ తీసుకున్నాం పెద్దది. హేత్వి అయితే ఇది తీసుకొని హ్యాపీ అయిపోయిందనమాట. మధుకి ఒకటి నచ్చింది ఇక్కడ మైక్ అండ్ స్పీకర్ అదే చెక్ చేస్తూ ఉన్నాడు ఎలా వర్క్ అవుతుంది ఏమి అని. మనం మొబైల్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు దానికి, ఆ మైక్కి. అండ్ స్పీకర్లో కూడా మన మొబైల్ కనెక్ట్ చేసుకుంటే సాంగ్స్ అవి వస్తాయన్నమాట. ఇది మధుకైతే ఇష్టంతో కొనుక్కున్నాడు, ఎప్పుడైనా ఇంట్లో డిస్కో లైట్స్ అవన్నీ పెట్టుకొని ఆన్ చేసుకోవడానికి అండ్ మ్యూజిక్ పెట్టుకోవడానికి. రష్ అయితే అంతగా ఏం లేరు మేము వెళ్ళినప్పుడైతే. మొన్న వెళ్ళాం కదా, మంగళవారం వెళ్ళాం మేము, ట్యూస్డే వెనస్డే దర్శనం అనమాట. అంత క్రౌడ్ అయితే ఏం లేరు, చాలా తక్కువే. ఇదైతే మామూలుగా అయితే ఎక్కువ ఉంటారు, హాలిడేస్ అండ్ వీకెండ్లో అయితే ఇంకా ఎక్కువ మంది ఉంటారు. ఇంకా టియాన్ష్ కోసం అయితే ఇది తీసుకున్నాం డంపర్, వాడికి నచ్చింది. ఇంట్లో ఎప్పుడైనా ఆనియన్స్ అవన్నీ వేసుకొని ఆడుకుంటాడనమాట. ట్రక్ ఉన్నాయి కదా ఇంట్లో, సో అందులో వేసుకొని ఆడుకుంటుంటాడు. అందుకని వానికి ఇలా ఉంటే ఇంట్లో కూడా ఆడుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాము. ఇది మా అక్క వాళ్ళ బాబు కోసం తీసుకున్నాము, ఇద్దరికి కార్లు ఉంటే బాగుంటుందని. ఇలా ఈ టైప్ మాకు ఉందని మేము తీసుకోలేదు. సో ఇక్కడ టియాన్ష్ అయితే ఫ్రీడమ్ వచ్చినట్టు తిరుగుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు. మేము ఉండేది అపార్ట్మెంట్లో కదా, సో ఎప్పుడు డోర్స్ వేసుకొని ఉంటాము, తీయమన్నమాట. బయటికి వచ్చినాడని వాడికి ఇష్టానుసారం అయిపోయింది, ఏదో ఫ్రీడమ్ వచ్చినట్టు తిరుగుతూనే ఉన్నాడు. ఎంత బాగా ఆడుకుంటున్నాడు. ఇది జూడియోలో తీసుకున్నాం టీ షర్ట్, చాలా బాగుంది వానికి, చాలా కలర్ఫుల్గా ఉంది. వేసుకొని ఉంటే కూడా ఎంత క్యూట్గా ఉన్నాడో వాడైతే. నైట్ లైట్గా టిఫిన్ తినేసి పడుకునేసాం. మార్నింగే లేవాలని దర్శనానికి బయలుదేరిపోయాం మేమైతే. మామూలుగా అయితే 6 కంట బ్రేక్ దర్శనం, ఇప్పుడు టైమింగ్ చేంజ్ చేశారు 8 కని. సో మేము బయలుదేరుతున్నాం 6:45 7కి అలా. కార్ తీసుకెళ్ళడం లేదు, అక్కడ పార్కింగ్కి ఎలా ఉంటుందో ఏమో అని. సో జీప్ కోసం చూస్తూ ఉన్నాం. అవన్నీ ఫ్రీ బస్సులు, అక్కడైనా దింపుతారు మనకు. బస్ స్టాప్ ఉంటుంది ఇంకొంచెం ముందర, అక్కడికి వెళ్తే మనకు ఫ్రీ బస్సులు వస్తాయి. కానీ మేము కార్ కోసం కానీ జీప్ కోసం కానీ వెయిట్ చేస్తూ ఉన్నాము. డైరెక్ట్గా అక్కడే వాళ్ళే డ్రాప్ చేసేస్తారు దర్శనంకి దగ్గరనే. సో మేము ఇక్కడ దిగేసి టీ కాఫీ తాగుతూ ఉన్నాము. మధు గ్రీన్ టీ తాగుతున్నాడు. ఇంకా టియాన్ష్కి అయితే ఫెస్టివల్ డ్రెస్ వేసేసాం, వినాయక చవితిది. నాకు భలే నచ్చిందనమాట. దర్శనానికి ఇదే వెయ్యాలని అప్పటికప్పుడు వాష్ చేసి వేసానమాట వానికి. ఆ దర్శనానికి వచ్చినప్పుడు అందరూ పంచి కట్టుకుంటారు కదా, నాకు వానికి కూడా కట్టల్లా వెయ్యల్లా అనేది ఉన్నిందనమాట. సో వానికి అదే వేసేసాను. ఇంకా దర్శనానికి అయితే ఎంటర్ అయిపోతున్నాము. నా మొబైల్ అక్కడే క్యూ లైన్లో ఇచ్చామన్నమాట, వేరే చోట తీసుకున్నాం గుడి దగ్గరనే. సో బయటకు రాగానే కోనేరు ఇవన్నీ ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. వాటర్ అయితే డస్ట్ అయితే అస్సలు లేదు, ఎంత క్లియర్గా కనిపిస్తుందో వాటర్. ఇంకా దర్శనం ఎలా జరిగిందంటే దగ్గర నుండి చూసాం దేవుణ్ణి మేము. అంటే ఫస్ట్ డోర్ దగ్గర నుంచి చూసాం దేవుణ్ణి. దేవుణ్ణి చూడాలంటే ఎంతో అదృష్టం ఉండాలంటారు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలంటే. అలాంటిది మేము అంత దగ్గర నుండి చూసాము, ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇంకా దేవుణ్ణి చూడగానే నేను చుట్టుపక్కల ఏం చూడలేదు, ఎవరున్నారు ఏంటి ఏమి అని కేవలం దేవుణ్ణి మాత్రమే చూస్తున్నాను స్వామిని.
చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా కళ్ళలో వాటర్ వచ్చేస్తున్నాయి. అంత మంచిగా అనిపిస్తుంది దేవుణ్ణి చూస్తూ ఉంటే. ఇక్కడ ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా ఉన్నాయి. ఎవరైనా నడచలేని వాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ఉంటే వాళ్ళని డైరెక్ట్ ఎగ్జిట్ డోర్ దగ్గరే దింపేస్తారనమాట. సో మేము షూట్ చేసుకుంటూ ఉన్నాను వీడియోని. కొద్దిగా వీడియో షూట్ చేసుకొని టెంకాయ కొట్టడానికి వెళ్తూ ఉన్నాం అన్నమాట. అసలు అక్కడ దీపం అంత గాలి వస్తూ ఉంది కానీ అస్సలు ఆరిపోవడం లేదు, కొండెక్కడం లేదు దీపం అయితే. ఎంత గాలి వస్తుందో అయినా కానీ అస్సలు కొండెక్కడం లేదు దీపము. ఈ మార్నింగ్ టైం అంతా బ్రేక్ దర్శనం వాళ్ళు మాత్రమే ఉంటారు. 300 టికెట్స్ వాళ్ళు కానీ ఫ్రీ దర్శనం వాళ్ళు కానీ ఎవ్వరు ఉండరు. వాళ్ళను 12 నుంచి అలో చేస్తారంట. ఇప్పుడంతా బ్రేక్ దర్శనం వాళ్ళు మాత్రమే ఉంటారు. ముందు మార్నింగ్ 6కి ఉన్నిందంట బ్రేక్ దర్శనం, ఇప్పుడు 8కి చేంజ్ చేశారు. చూడండి గాలి ఎంత వీస్తుందో, అయినా కానీ దీపం కొండెక్కలేదు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం చేసుకొని రూమ్కి వెళ్ళి లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని రిటర్న్ బయలుదేరిపోయాము. రిటర్న్లో పిల్లలు ఒకవేళ మేల్కొని ఉంటే జూకి వెళ్దాం అనుకున్నాం, బట్ నిద్రపోయారు. సో రిటర్న్ ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇదండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.